పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తున్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.
అక్కలకు చెల్లెమ్మలకు గత 31 రోజులుగా పట్టు వదలని విక్రమార్కుల్లాగా పోరాడుతున్నటువంటి అపర కాలికలైనటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు నిన్న ఈరోజు మన ఏలూరు పట్టణంలోనే జరిగాయి. నిన్న మేము మొత్తం మా ఎజెండానంతా కూడా పక్కన పెట్టి, రాజకీయ ఎజెండానంతా కూడా పక్కన పెట్టి, ప్రధానంగా అంగన్వాడీ సమస్యలు వాటి ఎలా పరిష్కరించాలి, ప్రభుత్వం మీద ఏ రకంగా ఒత్తిడి తీసుకురావాలి, అంగన్వాడీల కోరికలు పరిష్కారం అయిన దాకా సిపిఎం కూడా విశ్రమించకూడదు అని చెప్పి నిర్ణయం మేము చేసుకున్నాం. ఈరోజు మీ అందరూ కూడా తెలుసు, ఎన్నికల వాతావరణం వచ్చింది, రాజకీయ పార్టీలని సీట్లు, ఓట్లు, పోటీలు, పొత్తులు అనేక విషయాల గురించి చర్చించుకుంటున్నారు. మేము కూడా అలా చర్చల్లో కూర్చొని రేపు పొద్దున 2-3 రోజులు సంక్రాంతి కూడా రాబోతూ ఉంటే సంక్రాంతి పండుగ అందరూ ఇళ్ల దగ్గరతో సహా సంక్రాంతిలో రోడ్డు మీద నిలబడాల్సినటువంటి పరిస్థితి అంగన్వాడీలకి రాకూడదు. సంక్రాంతి నాటికి ఇళ్లలో అందరూ కూడా బంధుమిత్రులతో వీళ్ళు సంబరాలు చేసుకోవాలి. అది జరగాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం మీ సమస్యలను పరిష్కరించి సంతోషంగా మిమ్మల్ని అందరినీ ఇళ్లకు పంపాలి. అందుకు పంపేదానికోసం మా పార్టీ తోడ్పడాలి అని చెప్పి మేము చర్చించాం. అందువల్ల రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి, నిన్నటి వరకు మున్సిపల్ వర్కర్సు, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు వాళ్ళు కూడా పోరాటాల్లో ఉన్నారు. రాత్రి 12:30 వరకు వాళ్ళతో చర్చలు చేసి నిరాహార దీక్షలు చేస్తున్నారు. అవసరమైతే ఆ నిరవధిక నిరాహార దీక్షలు కూడా వెళ్తామని నాయకత్వం ప్రకటించింది. మీకు ప్రజల యొక్క మద్దతు, ముఖ్యంగా తల్లి పిల్లల యొక్క మద్దతు, మీరు చేసిన కృషి ఫలితంగా మీకు సంపూర్ణమైన మద్దతు ఉంది. 32 లక్షల మంది తల్లి పిల్లల మద్దతు మీకు ఉన్నది. అందువల్ల ఇది 1,00,000 మంది పోరాటం కాదు, 32 లక్షల మంది పోరాటం. అంతేకాదు, మీ వెనక ఈరోజు కార్మిక వర్గం ఉన్నది. దాదాపు 40 లక్షల కార్మిక వర్గ కుటుంబాలు ఉన్నాయి రాష్ట్రంలో. ఆ కార్మిక వర్గం మీ వెనకున్నది. అలాగే రైతులు, వ్యవసాయ కార్మికులు కూడా గ్రామీణ ప్రాంతాల్లో పార్టీలకు అతీతంగా ఏమిటి ఈ రకంగా ఆడవాళ్ళని తీసుకొచ్చి వీధుల్లో పెట్టి అలా ఎందుకు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళ సమస్యను ఏదో రకంగా పరిష్కరించి ప్రశాంతంగా ఉండనివ్వండి వాళ్ళని అని చెప్పిన ఈరోజు రైతులు, కార్మికులు కూడా కోరుతున్నారు.
అందువల్ల 4 కోట్ల మంది తెలుగు ప్రజల యొక్క మద్దతుతోటి ఈరోజు ఈ సమ్మె నడుస్తూ ఉంది. ప్రజాభిప్రాయం 99% ప్రజాభిప్రాయం ఈ సమ్మెకు అనుకూలంగా ఉన్నది. అందుకనే మీరు ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ప్రజాస్వామ్యంలో ఈ సమ్మెను పరిష్కరించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పి మేము ఈరోజు ముఖ్యమంత్రికి లెటర్ రాస్తున్నామంటే ఇంతకుముందు కూడా వామపక్ష పార్టీల తరఫున రాశాం. ఈరోజు రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది కాబట్టి ఆ సమావేశం తరఫున కూడా మేము దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే వామపక్ష పార్టీలని, ఇతర పార్టీలను కూడా కూడగట్టి మేము రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి అవసరమైతే రాయబారం కూడా వెళ్తాం. మా అభిప్రాయాన్ని వాళ్ళకి ప్రత్యక్షంగా కూడా మంత్రివర్గ ఉపసంఘానికి తెలియజేస్తాం. ఇప్పటికే ట్రేడ్ యూనియన్లు ఒకసారి వెళ్ళి కలిసి చెప్పారు వాళ్ళకి. ట్రేడ్ యూనియన్ నాయకులందరూ కూడా సిఐటియు ఇతర సంఘాల నాయకులు వెళ్ళి కలిసి చెప్పారు, దీన్ని పరిష్కరిస్తారా, సాగదీస్తారా, లేకపోతే పోరాటాన్ని ఎదుర్కొంటారా, ప్రశాంతంగా ఉండనిస్తారా, ప్రజలను ఏదో ఒకటి తేల్చుకోండి అని చెప్పొచ్చారు. మేము ఆలోచించి చెబుతామని చెప్పిన వాళ్ళు చెప్పారు. ఏం ఆలోచించి చెబుతారో చూద్దాం. ఈరోజు రేపు లోపల పరిష్కారం కాకపోతే ఇంకా ఇంతకన్నా తీవ్రమైనటువంటి పోరాటానికి ప్రజల మద్దతుతోటి మేము వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పి ట్రేడ్ యూనియన్లు హెచ్చరించి వచ్చాయి. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు మీరు చేస్తున్నటువంటి, మీరు అడుగుతున్నటువంటి ఏ కోరిక ఇది గొంతెమ్మ కోరిక కాదు, చాలా కనీస కోరిక. అందువల్లే ప్రజలు మీకు మద్దతు ఇస్తున్నారు. మాకు స్వర్గాన్ని తీసుకొచ్చి తుంపి అరిచేతిలో పెట్టమని అడగటం లేదు. కనీస వేతనం 5 సంవత్సరాల క్రితం ఒక 1000 రూపాయలు పెంచి ఇదే పప్పు అనుకోండి, ఇదే పరమాన్నం అనుకోండి అంటే ఎలా కుదురుద్ది? ఈ 5 ఏళ్లలో ధరలు ఎలా పెరిగాయి? కరెంట్ ఛార్జీలు పెరిగిన కరెంట్ ఛార్జీలు చాలదా 1000 రూపాయలు ఇప్పుడు 2 నెలలకు అయిపోద్ది. ఇంతకుముందు కరెంట్ ఛార్జీలు ఎంత వచ్చినాయి, ఇప్పుడు ఎంత వచ్చినాయి అమ్మా? 3 రెట్లు వస్తుంది. అంతకుముందు 100 వస్తే 300, ఇంతకుముందు 300 వస్తే ఇప్పుడు 900, 800, 900. నెలకి సగటున 400-500 కరెంట్ ఛార్జీలు పెరిగితే ఆయన ఎప్పుడో పెంచిన 1000 రూపాయలు ఏ మూలకు వస్తుంది? ఆయన కరెంట్ ఛార్జీలకే పోతాయి తిరిగి. ఇక ఇతర ధరలు మీరు ఏదన్నా స్కూటీను ఎటువంటి వేసుకుని ఉండే పెట్రోల్ ఛార్జీ బాగా బాగా మండిపోతున్నది. ఇంట్లో వంట చేసుకోవాలనంటే గ్యాస్ ధర పెరిగిపోతున్నది. ఏం చేయాలన్నా పప్పు పండగ పప్పు చేసుకోవాలంటే పప్పు రేట్లు, నూనె రేట్లు పెరిగిపోతున్నాయి, బియ్యం రేట్లు పెరిగినాయి. పోనీ అంగన్వాడీలు వీళ్ళు ఏమన్నా లక్షాధికారుల, కోటీశ్వరుల సంక్షేమ కార్యక్రమాలు ఏమి ఇవ్వం. ప్రభుత్వం పెద్ద ప్రకటన చేసింది, సంక్షేమ కార్యక్రమాలు మేము అమలు జరుపుతున్నాము, అందరికి ఇస్తున్నామని. మేము అడిగాము, ఎంతమందికి మీ సంక్షేమ కార్యక్రమాలు అమ్మఒడి లాంటివి వస్తున్నాయి, పెన్షన్ వస్తున్నది, ఇక్కడ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి, ఎంతమందికి వస్తున్నాయో?
నవరత్నాలు ఎవరికి లేవు. మరి అందుకు అబద్ధ ప్రచారం చేస్తున్నారు ఆయాలు. ఆయాలు పాపం వాళ్ళకి ఎంత వచ్చేది? 7,000. 7,000 పెంచామని చెప్పి ప్రకటన చేసింది. 7,000 పెంచామని చెప్పడానికి 7 లక్షలు ఖర్చు పెట్టి ప్రకటనలు ఇచ్చారు. ఏమిటి అన్యాయం? 7,000 అసలు జీతం అది. ఈరోజు అందరికీ ఈరోజు చెబుతున్నారు, ఈరోజే ఒక పెద్ద ప్రకటనలు ఇచ్చారు జగనన్న తోడు అని. ఒకరోజు తోడు, ఒకసారి ఆసరా, ఒకసారి పందిరి, ఇంకోసారి మంచం, రోజు ఒక రకమైన పథకాలు. మరి అవన్నీ ఇవన్నీ ఇప్పుడు అంగన్వాడీ ఉద్యోగం చేయకపోయినా కూడా అవన్నీ వచ్చుండేవి. దీనికన్నా ఉద్యోగం వదిలేసి ఆ పథకాలు తీసుకోవడం మేలు. మరి ఏమిటిది, ఏమంటారు దీన్ని? పని చేసే వాళ్ళని ప్రోత్సహించడమా? తల్లి బిడ్డలకు ఈరోజు వాళ్ళు పాలు రావట్లేదు, లేకపోతే వాళ్ళకి బ్రెడ్ ఇవ్వట్లేదు, వాళ్ళకి బియ్యం ఇవ్వలేక అన్నీ పోయి అత్యవసర పరిస్థితి వచ్చేసిందట. ఏ రోజు వచ్చింది అత్యవసర పరిస్థితి? తల్లి బిడ్డలు ఇప్పుడు గుర్తుకొచ్చారు మీకు. నెల రోజుల సమ్మె తర్వాత తల్లి బిడ్డలు ఇప్పుడు గుర్తుకొచ్చారా? ఇదేనా మీ ప్రభుత్వం? వీళ్ళు సమ్మెకు పోక ముందే మీకు తల్లి బిడ్డలు గుర్తుకు రావాలి. వీళ్ళు అత్యవసర విభాగం ఇది. వాళ్ళకి పాలు ఇవ్వాలి, పండ్లు, వాళ్ళకి బియ్యం ఇవ్వాలి, గర్భిణీ స్త్రీలకి వాళ్ళ పోషకాహారం ఇవ్వాలి. మాట్లాడుకొని 8 నుంచి 12 వాయిదా వేసుకున్నారు. అంటే మీరు అడిగినట్లుగా మొట్టమొదటిసారి మీ మాటను గౌరవించి వాయిదా వేశారు. ఆ తర్వాత సిడిపిఓలు, మీ ప్రిన్సిపల్ సెక్రటరీ, లేకపోతే ఇంకెవరో కమిషనర్, డైరెక్టర్ అట ఆమె, వీళ్ళందరూ పదే పదే ఏమంటారు, అమ్మ నా వారం రోజులు సమ్మె వాయిదా తీసుకోండి, మీరు సమ్మె చేసుకోండి, కానీ ఇదిగో ఒక్క పూట వచ్చి వెళ్ళండి, సమ్మె చేసుకోండి, కానీ ఈ పండగ దాకా ఆగండి, ఇప్పుడు దాకా మీరు సమ్మె చేసుకోండి, కానీ కాస్త 4 రోజులు ఆగండి, లేకపోతే ఆ పని చేసి ఈ పని చేసి వెళ్ళండి అని చెప్పి. ఇప్పుడేమన్నారు, సమ్మె హక్కేలు మీకు లేదంటున్నారు. అంటే సమ్మె హక్కు లేదని ఇప్పుడు తెలిసిందా? చట్టం ఇప్పుడు గుర్తొచ్చినాయా? ఎస్మా చట్టం ఉందని ఇప్పుడు గుర్తుకొచ్చిందా? మీరు చదువుకున్న వాళ్ళ చట్టుబండల మీది? మీరు ఏమిటని ఎస్మా చట్టం ఒకటి ఉందని ఇప్పుడు గుర్తుకొచ్చిందా? అత్యవసర చట్టం ఉందని సమ్మె చేసుకోండి సమ్మె చేసుకోండి అని మంత్రులతో సహా అన్నారు. చేసుకోండి మీరు, కాదు 4 రోజులు ఆగి చేసుకోండి, రేపు ఎల్లుండి మాకు సమయం ఇవ్వండి. మరి ఆ రోజు చెప్పొచ్చుగా మీరు అత్యవసర విభాగం సమ్మె చేయడానికి లేదని, అప్పుడే తెలుసుకొని ఉండేవాళ్ళుగా. ఇప్పుడు అత్యవసర విభాగం ఎస్మా, ఎస్మా అంటే ఏమైపోతుందని వాళ్ళందరూ తెలకండి. ఎస్మాలకు ఎస్మాలు ఏమి చల్లవని నిరూపించేశారు. మా దీంతో సమానం ఇదని చెప్పని మీరు తోసి అవతల పడేశారు ఎస్మాని. మీరే కాదు, ఈ రాష్ట్రంలో ఏ కార్మికుడు శ్రమ చేసేవాళ్ళు ఎవరు ఎస్మా అంటే భయపడకుండా చేశారు. ఏమిటి ఎస్మా అంటే ఏమన్నా పిడుగులు కురిపిస్తారా, ఉరుములు కురిపిస్తారా? ఎస్మా అంటే మేము చెప్పాం ఆ రోజే, రాజకీయ పార్టీలు వెంటనే మరుసటి రోజే మేము మీటింగ్ అయ్యాం. ఎస్మా గిస్మా ప్రయోగించే వాళ్ళు వీళ్ళని కానీ అరెస్ట్ చేసి కేసులు పెట్టి ఏదైనా చేశారా కబడ్దార్, మేము చూస్తూ ఊరుకోమని చెప్పి చెప్పాం. ఆ మరుసటి రోజు వచ్చాం. ఎందుకంటే ప్రజాతంత్ర హక్కుల సమస్య, ఎస్మా అనేది మీ సమస్య కాదు. ఈరోజు మీ మీద ఎస్మా అంటారు, రేపు పొద్దున రైతుల మీద అంటారు, ఎల్లుండి కూలీల మీద అంటారు. మీరు బియ్యం పండికపోతే అందరికీ తిండి ఉండదు కాబట్టి ఇది కూడా ఎస్మా అంటారు రైతుల మీద. అంతే కదా, అందరినీ ఎస్మా అంటే ఇది ఒక్కళ్ళ సమస్య కాదు. ఎప్పుడో 1971 నాడు చట్టాలు తీసుకొచ్చి ఇప్పుడు రుద్దుతా ఉంటే ఎలా కుదురుతుంది? అది పని చేయకపోయేసరికి ఇప్పుడు ఏమన్నారు, మీకు నోటీసులు ఇస్తాం చట్టబద్ధంగా, సంజాయిషి నోటీసులు, షోకాజ్ నోటీసులు. షోకాజ్ నోటీసులు అంటే షోకాజ్ నోటీసులు ఇచ్చి చర్య తీసుకోవడానికి ఏ చట్ట ప్రకారం ఇస్తారు? మీరందరూ ప్రభుత్వ ఉద్యోగులు. మరి ప్రభుత్వ ఉద్యోగుల పట్ల వ్యవహరించి తీరిదేనా? ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు భావించినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన హక్కులన్నీ ఇవ్వాలని తెలియదని అడుగుతున్నాను. వాళ్ళకి ఇవ్వాల్సిన హక్కులన్నీ ఇచ్చి పిఆర్సీ కింద ఎన్జిఓలతో అందరితో ఒప్పందాలు చేసుకుని కనీస వేతనం అమలు చేస్తున్నారు కదా. ఇప్పుడు నిన్న మొన్న మున్సిపల్ కార్మికులు కనీస వేతనం 21,000 కింద 20 15 ఉన్నది 21 చేసావు కదా. మరి ఆ కనీస వేతన చట్టం వీళ్ళకి అప్లై అవ్వదా ఉద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగులకి? ఇప్పుడు అది మాత్రం మేము గుర్తించం, ప్రభుత్వ ఉద్యోగులు కాదు వీళ్ళు సేవకులు, కానీ ప్రభుత్వ ఉద్యోగుల ప్రకారం చర్యలు తీసుకుంటాం. నేను ఎక్కడో పేపర్లో చూశాను, సోషల్ మీడియా ఎక్కడో వాళ్ళు పంపిన నోటీసులు అన్నితో నాలుగు గీసుకుంటున్నారు అంగన్వాడీలు. అంటే ఈ నోటీసులు నాలుగు గీసుకోవటానికి కూడా పనికిరావని మేము ఒకటే చెబుతున్నాం, మీరు తెలివి మీరి ఒక్కరిని ఉద్యోగులు తొలగించినా సరే రాజకీయ పార్టీలు చూస్తూ
ఓకేనమ్మా. మన.